ఆమ్లము పేరు, లభ్యమయ్యే పదార్థం. ఎసిటిక్ ఆమ్లం వెనిగర్, ఫార్మిక్ ఆమ్లం చీమలు కుట్టడం, సిట్రిక్ ఆమ్లం నిమ్మ, నారింజ మొదలైన నిమ్మజాతి పండ్లు, లాక్టిక్ ఆమ్లం పెరుగు, ఆక్సాలిక్ ఆమ్లం పాలకూర, ఎస్కార్బిక్ ఆమ్లం ఉసిరి, సిట్రస్ పండ్లు, టార్టారిక్ ఆమ్లం చింతపండు, ద్రాక్ష, పచ్చి మామిడి. పైన పేర్కొన్న అన్ని ఆమ్లాలు ప్రకృతిలో లభిస్తాయి. క్షారం పేరు, లభ్యమయ్యే పదార్థం. కాల్షియం హైడ్రాక్సైడ్ నిమ్మరసంలో ఉంటుంది. Ammonium hydroxide window cleaner, sodium hydroxide, potassium hydroxide సబ్బులో, magnesium hydroxide milk of magnesia. ఇవన్నీ ఆమ్లాలు క్షారాలు అనమాట. వీటిల్లో ఉంటాయన్నమాట ఈ ఆమ్లాలు అనేవి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది 7th class 4th లెసన్లో ఆమ్లాలు క్షారాలు అనే పాఠంలో ఇంపార్టెంట్ పట్టిక.